అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇది పాతకాలం వంట అండి. వేడివేడి రైస్తో సర్వ్ చేస్తున్నానండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను కొద్దిగా పెసరపప్పు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నాను. మంచి కడుక్కొని నానబెట్టుకోవాలి. మీకు ఎంత కావాలో అంతే తీసుకోవాలి. మనం పెసరపప్పు ఎంతైతే నానబెట్టుకున్నామో దానికి సమానంగా ఉల్లిపాయలు ఇలా పెద్దగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి, మీడియం సైజువి. ఉల్లిపాయలు ఎక్కువగానే వేసుకోవాలి దీంట్లో. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక పొయ్యి పైన ఒక పాత్ర పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూను నేను పల్లి నూనె వేసానండి. మీరు ఏ నూనె అయినా వేసుకోవచ్చు. కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకొని మంచిగా వేగిన తర్వాత కొద్దిగా మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఇలా మగ్గనియాలి. మరి ఈ ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై కానవసరం లేదండి, ఇలా సగం అయితే సరిపోతుంది. దీనికి ఎక్కువగా ఫ్రై అవుతే అంత రుచిగా ఉండదు, ఇలా సగం అయితేనే బాగుంటుంది. ఉల్లిపాయలు దీంట్లో ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది ఖచ్చితంగా. ఇలా సగం ఫ్రై అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచి స్మెల్ వస్తుందండి ఇలా చేస్తుంటేనే. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనము నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు ఉల్లిపాయలు సమానంగా తీసుకోండి, ఇది కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఈ పెసరపప్పు వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక్కసారి అలా మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మీ తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక 1.5 టీ స్పూను కారం పొడి వేశాను. అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చండి. నేనైతే ఒక 1 టీ స్పూను ఉప్పు వేశాను, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఒక 1 టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఇది ఖచ్చితంగా వేసుకోండి గరం మసాలా, దీంతోనే చాలా ఫ్లేవర్గా ఉంటుంది. మీకు కావాలంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా అంతా మంచిగా కలుపుకొని చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా మంచి కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు కావాల్సిన నీళ్లు వేసుకోవాలండి. కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి, ఇంకా ఒక 5 నిమిషాల పాటు ఉడికే వరకు వేసుకోవాలి. మీకు గ్రేవీ కొద్దిగా ఎక్కువగా కావాలి అంటే ఎక్కువగా వేసుకోవాలి, తక్కువ అంటే తక్కువ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో చూసుకోవాలండి, చూడండి చక్కగా ఉడుకుతుంది. మధ్యలో ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక 2 సార్లు ఇలా కలుపుకొని ఉడికించుకుంటుండాలి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని చక్కగా ఉడుకుతుంది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత చూడండి కొద్దిగా నీళ్ళలాగా ఉంది కదా, ఈ స్టేజ్లో సరిపోతుందండి.
కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలి. పప్పు చక్కగా ఉడికిపోయింది, ఉల్లిపాయలు కూడా ఉడికిపోయినాయి. ఈ స్టేజ్లో మనము టెస్ట్ చేసుకోవాలండి. మనకు ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకోవాలి. నాకైతే సరిపోయిందండి. మీకు కావాలంటే తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. ఈ స్టేజ్లోనే వేసుకోవాలి, తర్వాత వేసుకుంటే చక్కగా కలవదండి. ఇప్పుడు ఇలా చూసుకున్న తర్వాత నేనైతే ఒక 3 గుడ్లు పగలగొట్టి వేస్తున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కలపొద్దండి. కలపకుండా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క 2 నిమిషాల పాటు అలాగ వదిలేయండి. చక్కగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోవచ్చండి. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పైన మళ్ళీ ఒకసారి దించే ముందు కొద్ది ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా మాత్రం ఖచ్చితంగా చల్లుకోండి. చాలా రుచిగా చాలా ఫ్లేవర్గా ఉంటుంది లాస్ట్లో వేస్తే. వేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక్క నిమిషం 2 నిమిషాల పాటు అలా వదిలేస్తే ఇలా సెట్ అవుతుందండి. చక్కగా కుక్ అవుతుంది. చూడండి, ఎగ్ కూడా చక్కగా ఉడికిపోయింది. చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా పప్పు అది మసాలాతో చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఎగ్ పులుసు, ఎగ్ కర్రీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నేను ఎక్కువగా ఇంట్లో చేస్తుంటాను. చాలా ఈజీగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది 3 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ఇక్కడ ముందుగా నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. మీరు పులుపు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ తీసుకోవచ్చు, ఇంకా తక్కువ అంటే కొద్దిగా అయితే వేసుకోవాలండి. ఇది తీసుకొని ఒక 2 సార్లు మంచి కడుక్కొని, ఇలా కడుక్కున్న తర్వాత దీంట్లో నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. ఒక 5-6 నిమిషాలు నానినా సరిపోతుందండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక 4 ఉల్లిపాయలు తీసుకోవాలి. దీంట్లో ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇవి సైజువి 4 తీసుకొని మంచిగా పొట్టు తీసి ఇలా కట్ చేసి చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. చిన్నగా కట్ చేసుకోండి, పెద్దగా కట్ చేసుకోవద్దు. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఒక 6 గుడ్లు, మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. నేనైతే ఒక 6 గుడ్లు తీసుకొని ఉడకబెట్టుకొని పొట్టు తీసి ఇలా ఒక్క సైడ్ మాత్రమే ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ గుడ్డ అంతా రెండు సైడ్లో కూడా ఇలా ఘాట్లు పెట్టద్దు. ఒక సైడ్ పెట్టుకుంటే లోపటికి మసాలా పోయి చాలా రుచిగా ఉంటుంది. ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. అన్నింటికి ఇలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పొయ్యి పైన ఒకటి మందపాటి కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే ఉల్లిపాయలు చక్కగా ఫ్రై కావాలి, మగ్గాలండి. అందుకని నూనె ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు వేసుకోవాలి. మనము కట్ చేసుకున్నవి వేసుకున్న తర్వాత కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుంటూ మగ్గనియాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూను సాల్ట్ వేయటం వల్ల తొందరగా ఫ్రై అవుతాయండి. కొద్దిగా పావు టీ స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. చూడండి, కొద్దిగా సగం మగ్గిపోయినాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యి ఇలా లైట్గా అవ్వాలి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 1 టీ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. ఇది ఖచ్చితంగా వేసుకోండి. ఫ్రెష్ది వేసుకుంటే ఇంకా రుచి చాలా బాగుంటుంది. ఫ్రెష్దైనా వేసుకోవచ్చు, అప్పటికప్పుడు ఇది దంచి కచ్చపచ్చగా అయినా దంచి వేసుకోవచ్చు అండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1.5 టీ స్పూను కారం పొడి వేస్తున్నాను. ఇప్పుడే వేసుకోవాలండి అన్నీ. మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక 2 టీ స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే మనం పులుపు వేస్తాం కాబట్టి కొద్దిగా ఉప్పు ఎక్కువనే పడుతుందండి. ఒక 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. దీంట్లో ఉప్పు కారం కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. ఉల్లిపాయలు అలాగే చింతపండు వేస్తాం కాబట్టి ఎక్కువ పడుతుంది. ఒక పావు టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఒక అర టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. అంతే అండి. జస్ట్ ఈ మసాలాలన్నీ మనం ఇంట్లో మామూలుగా పట్టి పెట్టుకునేటియే కదా, ఇవి వేసుకొని అంత మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసి ఇప్పుడు ఇవన్నీ మసాలాలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైనకి రావాలి. ఈ ఉల్లిపాయలు కింద మంచిగా మగ్గుతేనే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుందండి. ఈ ఉల్లిపాయలు సరిగా ఫ్రై కాకపోయినా ఉడకకపోయినా కానీ కర్రీ అనేది టేస్ట్ బాగుండదు, నిల్వ కూడా ఉండదండి. అందుకని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి మంచిగా మగ్గించుకోవాలి ఉల్లిపాయలని. ఆ మసాలాలో మంచిగా మగ్గితేనే బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇలా రావాలి. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి. మనము వేసుకున్న ఉల్లిపాయలు 1/4 అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ ఉడకబెట్టుకున్న గుడ్లు వేసుకోవాలి. గుడ్లు వేసుకొని మంచిగా కలుపుకొని ఒక్క 2 నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోవాలండి. ఈ గుడ్లు వేసిన తర్వాత మనము చింతపండు రసము తీసి దీంట్లో వేసుకోవాలి. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ రసంని తీసి దీంట్లో వేసుకోవాలి. ఈ పులుపు అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఎక్కువైనా బాగానే ఉంటుంది, మరీ తక్కువైనా కానీ బాగుండదండి, మసాలాలాగా ఉంటుంది. మీడియంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలుపుకొని దీనికి మంచిగా ఉడకటానికి ఇంకా కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి. నీళ్లు వేసుకొని ఆ గుడ్లు వేసుకున్న తర్వాత మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఒక 4-5 నిమిషాలు ఖచ్చితంగా హై ఫ్లేమ్లో ఉడకబెట్టుకోండి నీళ్లు వేసిన తర్వాత. అలాగైతే ఆ గుడ్లు లోపటికి మంచిగా ఆ మసాలాలు అవంతా పులుపు పోయి ఆ గుడ్లు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఉడకబెట్టుకోవటం వల్ల, నీళ్లు వేసి ఉడకబెట్టుకోవటం వల్ల.
ఇంకా కొద్దిగా ఉడకాలండి. ఇలా కొద్దిగా గ్రేవీగా ఎక్కువ ఉంటే నిల్వ ఉండదు. ఇంకా దగ్గర పడేంత వరకు ఉడకబెట్టుకోవాలి. అలాగైతే రుచి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే నిల్వ కూడా ఉంటుంది కర్రీ. ఇప్పుడు చూడండి, ఇలా దగ్గర పడాలి. ఇది ఇప్పుడు సర్వ్ చేసేసుకోవటమేనండి. ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కానీ, ఇది రోటీస్లో కానీ, దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇది స్మెల్ కూడా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే రైస్తో సర్వ్ చేస్తున్నాను. ఆమ్లెట్ ఎప్పటిలా కాకుండా ఇలా ఒకసారి తక్కువ వస్తువులతోనే ఇలా చేసి చూడండి. ఈ టేస్ట్ అయితే ఎప్పుడు మర్చిపోలేరు, ఇలాగే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒక అర టీ స్పూను మిరియాల పొడి వేస్తున్నానండి. తెల్ల మిరియాల పొడి వేస్తున్నాను. దీంట్లో కారం పొడి అస్సలు వాడొద్దు, కారం పొడి వేసుకోకండి. మిరియాల పొడి కూడా ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకోవాలి, లేదా మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అర టీ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఖచ్చితంగా వేసుకోండి. ఇదే మెయిన్ టేస్ట్ ఇస్తుందండి. ఈ ఆమ్లెట్కి ఈ అల్లం వెల్లిగడ్డ పేస్టే మెయిన్ అండి. ఇది ఇంకా మిరియాల పొడి ఉన్నా లేకున్నా వేసుకోకున్నా పర్వాలేదు, కానీ ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఒక 1 టీ స్పూన్ నూనె వేసుకొని ముందుగా ఇది ఇలా కలుపుకోవాలి. ఇలా పేస్ట్ లాగా కలుపుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మీరు కావాలంటే 1 టీ స్పూన్ అయినా వేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి ఈ విధంగా ఒకసారి. ఇక్కడ నేను ఒక 3 గుడ్లు తీసుకున్నాను. 3 గుడ్లు తీసుకొని ఇలా పగలగొట్టి వేసుకుంటున్నాను. నేనైతే 3 గుడ్లకి ఈ మెజర్మెంట్స్తో చూపిస్తున్నానండి. మీరు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మెథడ్లో చేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని పొయ్యి పైన స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి, ఒక కడాయి పెట్టుకోవాలండి. అడుగంటని మంచిది, ఇలాంటిది నాన్ స్టిక్ అయితే బెటరు. అడుగంటంది ఇలా కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె ఖచ్చితంగా వేసుకోవాలండి. దీంట్లో ఈ ఆమ్లెట్కి నూనె ఎక్కువ అయితేనే రుచి చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఆ కడాయి అనేది ఆ నూనెలో మంచిగా వేడవ్వాలి. అంతవరకు ఇది ఈ ఎగ్స్ది మంచిగా బీట్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా బీట్ చేసుకొని కలుపుకోవాలి. అలాగైతేనే మంచిగా వస్తుంది ఫ్లఫీగా ఆమ్లెట్, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా జస్ట్ కలుపుకుంటే సరిగా ఉండదండి. ఇలా బీట్ చేస్తున్నట్టుగానే ఒక 2 నిమిషాల పాటు కలుపుకోండి. ఈ ఎగ్ మంచిగా ఇలా బీట్ చేస్తున్నట్టు కలుపుకునే అంతలోపు ఇది పెనం చక్కగా వేడవుతుందండి. వేడైన తర్వాతనే ఇది వేసుకోవాలి బ్యాటరు, లేకపోతే సరిగా రాదు. మంచిగా వేడైన తర్వాత అందుకని ముందుగానే నూనె వేసి అలా వేడి చేసుకోవాలి. ఇలా బ్యాటర్ వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. చూడండి, చక్కగా ఫ్లఫీగా వస్తుంది. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి.
టర్న్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. అలాగైతే మొత్తం ఈ పెనంకి పైన వరకు కూడా చక్కగా మొత్తం నిండుగా వస్తుందండి. చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా రెండు వైపులా మంచిగా కాలిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. వేడిగా అయినా కానీ చల్లగా అయినా కానీ అన్నంలోకి చార్లల్లోకి నంచుకోవటానికి లేదా ఇలాగే స్నాక్ లాగా తింటారండి మా పిల్లలైతే. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు కావాలంటే ఇంకా స్పైసీ ఎక్కువ కావాలి అంటే ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా కారం పొడి, మన మసాలాలు ఉంటాయి కదండి, అవి మీ ఇష్టం ఏవంటే అవి ఇలా చల్లుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.